అంటే బాగున్నారా? దీనికి వాయిస్ ఓవర్ ఏం అవ్వట్లేదు. ఈ రోజైతే నేనున్న ఏరియాలో ఇసుక తుఫాన్ వస్తుందండి. గట్టిగా గాలేస్తుంది, మామూలుగా లేదు. చూడొచ్చు మీరు, ఫుల్గా ఎలా ఉంది చూసారా? ఇసుక మొత్తం గాలికి పైకి రేసిపోయి ఫుల్గా ఇసుక తుఫాన్ అనమాట. అంటే ఇక్కడ చెట్లు అని తక్కువ కదా, అంత ఎడారే కదా. గాలి ఎక్కువ ఏమవుద్దంటే ఇసుక మొత్తం పైకి లేచిపోద్ది. ఇంటి దగ్గర కూడా అంతే కదా, గట్టి గాలి ఏమవుద్ది, దుమ్ముంట పైకి లెక్కుద్దిగా, అంతే అనమాట. ఇక్కడ కూడా చూడండి, నా వెనకాల మీకు చూస్తే అర్థమవుతుంది, ఫుల్గా మొత్తం లేచిపోయింది. అస్సలా ఇసుక తుఫాన్ స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. ఇక్కడ ఇంకా తక్కువ అనమాట, ఎడారిలో అయితే ఇంకా ఎక్కువ ఉంటది. మీరు చూడొచ్చు, బా గాలి కూడా చూడు, సౌండ్ ఎలా వినిపిస్తుందో మీకు, మామూలుగా లేదు. ఈ వీడియో మీకు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మీరు నేచురల్గా వినాలనే ఉద్దేశంతో నేను పెడుతున్నాను అనమాట. అసలు చూడొచ్చు మీరు, చూడండి గాలి, చెట్లు ఎలా ఊగిపోతుంది చూడండి, మామూలుగా ఊగట్లేదు. దుబాయ్ అనే కాదు, ఈ ఈస్టర్న్ కంట్రీలో, గల్ఫ్ కంట్రీలో ఎక్కడైనా సరే ఇలాగ ఉంటుంది అన్నమాట. గట్టిగా గాలేస్తే ఇలాగే ఇసుక మొత్తం పైకి వేసిపోయి మొత్తం దుమ్ము దుమ్ము అయిపోద్ది. సో గల్ఫ్ కంట్రీలో ఎలాగ ఉంటుందండి ఎప్పుడు కూడా వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. ఏ టైంలో ఎలా మారుతుందో. ఒకరోజు వర్షం పడిపోద్ది, ఒక క్షణంలో వర్షం పడిపోద్ది, ఒక క్షణంలో ఏమో ఎండగేసేద్ది, ఒక క్షణంలో మొత్తం కూడా గాలి వేసేసి మొత్తం దుమ్ము లేచిపోద్ది అనమాట. గల్ఫ్ కంట్రీ ఇలాగ ఉంటుంది. గల్ఫ్లో ఉండడం అనేది మాటలు కాదు, దానికి ఎంత అలవాటు పడాలి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అలా అలవాటు పడి ఉంటారు. సో ఎనీవే, ఈ వీడియో లైక్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. జై హింద్.